ఇటు చూడుర్రి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇటు. హాయ్ ఫ్రెండ్స్, ఇగో 3 ఎకరాలన్నర పొలం అయితే 3 ఎకరాలకే ఇస్తారంటారు ఈ రైతులు. పొలం కూడా సరిగా ఇత్తలేరు, వర్షం కొడతలేదు, నీళ్ళు వెళ్తలేవు, బోర్లు సరిగా నడతలేవు. మస్తు ఇబ్బంది అవుతుంది. ఇగో పొద్దుగాల వచ్చినాము, 6 గంటలకు వచ్చినాము. 6 గంటలకు వచ్చి నారు వీకితే ఇప్పుడు ఎంత అవుతుంది? 9, 10 అవుతుంది. 10కి కూడా నారు వీకుడు కాలే, నీళ్ళు లేక ఏం లేక. వర్షం కొట్టాలి, వానదేవుని పంపిర్రి. హాయ్ ఫ్రెండ్స్, మేము చేసే పని ఇది. మళ్ళీ 7 అవుతుంది మాకు పోయే వరకు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. చెరువుల్లో నీళ్ళు లేవు, సెలకల్లో నీళ్ళు లేవు, నిన్ను నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్ళు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ.
పాడతావా?
వెండేటి మిరపసేను వెండల్లో ఎండవట్టే, సక్కని మొక్కజొన్న ఎక్కెక్కి ఎడవట్టే, సక్కని మొక్కజొన్న ఎక్కెక్కి ఎడవట్టే. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. నిల్వసుకున్న కంకి నీళ్ళన్నీ ఎండిపాయే, పలువసుకున్న తల్లి. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. వానమ్మ వానమ్మ ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. చెరువుల్లో నీళ్ళు లేవు, సెలికల్లో నీళ్ళు లేవు, నిన్ను నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్ళు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. వెండేటి మిరపసేను ఎండల్లో వెండవట్టే, సక్కని మొక్కజొన్న ఎక్కెక్కి ఎడవట్టే. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ.